శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు JEE మెయిన్స్ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్స్ మొదటి ర్యాంక్, ఓపెన్ కేటగిరిలో 100లోపు 10 ర్యాంకులు సాధించిన సందర్భంగా శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు చిన్నారులకు పండ్లు అందచేశారు. ఈ సందర్భంగా చైతన్య విద్యాసంస్థల AGM తాటి రాంబాబు, డీన్ వెంకటరెడ్డి, డీన్ బాలకృష్ణలు మాట్లాడుతూ ఇటీవల విడుదల అయిన JEE మెయిన్స్ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్స్ మొదటి ర్యాంక్, ఓపెన్ కేటగిరిలో 100లోపు 10 ర్యాంకులు సాధించిన సందర్భంగా పండ్లు స్వీట్లు పంపిణీ చేశామని అన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు లక్ష్యంగా శ్రీ చైతన్య కళాశాలలో విద్యాబుద్దులు నేర్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో AGM Rambabu, డీన్లు వెంకటరెడ్డి, బాలకృష్ణ, అసోసియేట్ డీన్ శ్రీనివాస్, సంగారెడ్డి ఏరియా ఇన్ఛార్జి సుబ్బారావు, MEO Srikanth, principal Srinivasarao మరియు రాంప్రసాద్, శ్రీచైతన్య అధ్యాపక బృందం సిబ్బంది పాల్గొన్నారు.
మిత్రులకి, సంగారెడ్డి ప్రజానీకానికి అందరికీ శ్రీ చైతన్య తరఫున అభినందనలు తెలుపుతున్నాం. ఇక్కడ మేము ర్యాలీగా వచ్చి ఈ ఆనందానికి పంచుకోవడానికి కారణం ఏమిటంటే, శ్రీ చైతన్యలో ఎన్ఐటీస్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు, అలాగే 100లోపు 10 ర్యాంకులు, 500 లోపు 31 ర్యాంకు, 1000 లోపు 46 ర్యాంకులు. ఈ విద్యార్థులందరూ తెలంగాణ విద్యార్థులు మాత్రమే. మా ఈ ర్యాంకులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తెలంగాణ విద్యార్థులు మాత్రమే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి 10% మెయిన్స్లో క్వాలిఫై కావటం అనేది ఇది ఒక రికార్డు. ఈ రికార్డుని మేము అందరి దగ్గరికి తీసుకెళ్ళటం కోసం, విద్యార్థుల దగ్గరకు తీసుకెళ్ళటం కోసం ఈ ర్యాలీగా వచ్చి మనం ప్రజానీకంతో ఆనందాన్ని పంచుకోవటానికి, అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ని కలిసి మా ఆనందాన్ని పంచుకుంటూ వాళ్ళకి స్వీట్స్, ఫ్రూట్స్ పంపిణీ చేస్తూ, అదేవిధంగా మేము ప్రభుత్వ దవాఖానాకు వచ్చి సేవా కార్యక్రమం కింద Sweets, biscuits packets plus fruits ఇవన్నీ పంచడం జరిగింది. అలాగే గవర్నమెంట్ వారు ఒక డిస్పెన్సరీ అడిగారు చైతన్య తరపున ఇవ్వమని. ఈ డిస్పెన్సరీని కూడా రేపే వీళ్ళకి ప్రొవైడ్ చేయటం జరుగుతుంది హాస్పిటల్కి. ఇది మా చైతన్య తరపున మేము హామీ ఇస్తాం.
మీడియా మిత్రులకి, సంగారెడ్డి ప్రజలకి నమస్తే. సో మేము ఇక్కడ ర్యాలీగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే, శ్రీ చైతన్య వరుసగా 3 సంవత్సరాల్లో ఆల్ ఇండియా JEE మెయిన్స్లో 300/300 marks, 100% marks సాధించటం ఇది ఒక హ్యాట్రిక్. That two ఈ ఇయర్ ప్రత్యేకంగా tremendous result in Hyderabad, అంటే highest result in India, maximum percentage from Sri Chaitanya Hyderabad only, అంటే తెలంగాణ స్టూడెంట్స్కే. అంటే ఎలా ఆ రిజల్ట్ ఎలా ఉందంటే, First all India first rank కూడా హైదరాబాద్ విద్యార్థి. ఆల్ ఇండియా టాప్ 100 లోపల 10 మంది విద్యార్థులు శ్రీ చైతన్య హైదరాబాద్ విద్యార్థులే. ఆల్ ఇండియా టాప్ 1000 లోపు ర్యాంక్ చూస్తే సుమారుగా 46 ర్యాంకులు హైదరాబాద్ శ్రీ చైతన్య నుంచే. అంటే ఇంత హైయెస్ట్ కాంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు ఏ ఇతర విద్యా సంస్థకు లేదు. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్. అందుకే మేము ర్యాలీగా వచ్చి మా పాత విద్యార్థులని, అలాగే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకి ఇలా సేవా కార్యక్రమము అలాంటివన్నీ చేపట్టాము. ఈ విజయోత్సవాలని ఇలా అన్ని జిల్లాల్లోనూ కంటిన్యూ చేస్తామని ఆశిస్తున్నాం.
అనేది సింగూరు ప్రాజెక్టుకి ప్రసిద్ధి. అలానే ఈ సంగారెడ్డి పురాతన దేవాలయాలకు ప్రసిద్ధి. అలానే మన శ్రీ చైతన్య అనేది ఐఐటి JEE main అయినా, JEE advance అయినా, నీట్ అయినా, ఏదైనా పిల్లల్ని ఫస్ట్ ర్యాంక్ సాధించడంలో ప్రసిద్ధి. అంతటి ఘన విజయం సాధించిన సందర్భంగా ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ అజయ్ రెడ్డి అనే బాబుకి, హైదరాబాద్ అబ్బాయికి రావడం వల్ల మేము ఒక కారు ర్యాలీ నిర్వహించాము ఈరోజు. ఆ కారు ర్యాలీని ఈ సంగారెడ్డిలో ఉండి మా పాత పేరెంట్స్ని వాళ్ళతో ఈ ఆనందాన్ని పంచుకుంటా ఈ ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఇక్కడున్న రోగులకి ఉచితంగా పండ్లు, దాంతోపాటు ఉచితంగా ప్రసాదాలు, ఉచితంగా లడ్లు పంపిణీ చేశాం. దాంతోపాటు వాటర్ డిస్పెన్సరీ కూడా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ఇచ్చాం. దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. అలానే ఈ మున్ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. చేయటానికి మా శ్రీ చైతన్య ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటుంది. దానికి నిదర్శనమే ఈరోజు మేము చేసిన సంగారెడ్డిలో ర్యాలీ.